Hi friends, Naxals రహిత భారతదేశంగా మార్చ్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి తయారు చేస్తాం భారతదేశాన్ని అని amit shah గారు ఈపాటికి ప్రకటించారు. ఆ కోణంలో ముందుకు దూసుకొని వెళుతూ ఉన్నారు. ముందుగా ఒక ప్రశ్న అండి, మీరు పదిహేను సంవత్సరాల క్రితం ఏదో చదువు చదువుకున్నారు. ఈ పదిహేనేళ్ల నుంచి ఏ ఉద్యోగము చేయడం లేదు. ఇప్పుడు అకస్మాత్తుగా మిమ్మల్ని పదిహేనేళ్ల క్రితం ఏ చదువు అయితే మీరు చదువుకున్నారో ఆ చదువుకు తగినటువంటి ఉద్యోగంలోకి మిమ్మల్ని నెట్టామనుకోండి, మీరిప్పుడు ఉద్యోగం చేయగలరా లేదా ఆలోచించండి. లేదు. పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి మీరు ఇంకేదైనా ఉద్యోగము చేస్తున్నారనుకోండి, ఆ ఉద్యోగం పోయింది. కంప్లీట్గా మీరు మీ ఫీల్డ్ మారాల్సినటువంటి అవసరం వచ్చిందనుకోండి, అంటే మీరు ఉద్యోగము కోల్పోయిన తర్వాత ఆ ఫీల్డ్లో ఇక మరి ఏ ఉద్యోగము లేదు, దొరకదు అన్నటువంటి పరిస్థితి ఉంది. వేరే ఉద్యోగం లోపలికి మీరు మారి ఎఫిషియెంట్గా పని చేయగలరా? అది ఎంత కష్టంగా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మనం విషయం మాట్లాడదాం, అసలు ఏం జరుగుతోంది. మొన్న Chhattisgarh లో జరిగిన ఎన్కౌంటర్లో ముప్పై ఒకటి మంది మరణిస్తే అందులో పదకొండు మంది మహిళలున్నారు అన్న విషయం పోలీసులు ప్రకటించారు. అయితే అండి, మరి అటువైపు నుంచి అంటే మావోయిస్టుల వైపు నుంచి చూస్తే అందులో మహిళలు కనిపిస్తూ ఉంటారు. ఎప్పుడు ఆ మృతదేహాలలో మనం చూసినా కానీ మహిళా మావోయిస్టులు కొంతమంది లొంగిపోతూ ఉండడము, మహిళా మావోయిస్టులు మరణిస్తూ ఉండడము, ఇది మనం వింటూ ఉంటాం. మరి అరణ్యాలలోకి కూంబింగ్కి వెళ్ళేటప్పుడు పోలీసుల వైపు నుంచి ఉన్న బృందంలో మహిళలెవరూ ఉండరా? కేవలం పురుషులు మాత్రమే కూంబింగ్కి వెళతారా? ఇది ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం లేటెస్ట్గా జరిగినటువంటి కూంబింగ్లో, లేటెస్ట్గా జరిగిన మావోయిస్టుల ఆ ముప్పై ఒకటి మంది ఆ మరణంలో, ఆ సంఘటనలో మనకు అర్థమవుతోంది. పోలీసుల వైపు నుంచి దాదాపు రెండు వందల మంది మహిళా కమాండోలు పాల్గొన్నట్టుగా మనకు నేషనల్ న్యూస్ ద్వారా అర్థమవుతోంది. రెండు వందల మంది మహిళా కమాండోలను ఎలా తయారు చేయగలిగారు? రెండు వందల మంది అసలు ఆ కూంబింగ్లో ఎలా పాల్గొన్నారు అంటే, ఇన్ఫాక్ట్ చెప్పాలి అని అంటే మొన్న మరణించినటువంటి ఆ ముప్పై ఒకటి మంది మావోయిస్టులకు సంబంధించిన ఆ ఎన్కౌంటర్లో మహిళలే పోలీసుల వైపు నుంచి చాలా చాలా కీలకమైన పాత్ర పోషించారు అని చెప్పక తప్పదు. ఎందుకు అనంటే ఆ రెండు వందల మంది మహిళా కమాండోలు కూడా డైరెక్ట్గా పోలీసులు రిక్రూట్ చేసుకున్నటువంటి మహిళా కమాండోలు కాదు. వారిలో అత్యధిక శాతం మంది ఎవరు వాళ్ళు అంటే లొంగిపోయినటువంటి నక్సలైట్లు, మాజీ నక్సలైట్లు. ఎగ్జాక్ట్గా Chhattisgarh ప్రాంతంలో లొంగిపోయినటువంటి మహిళా నక్సలైట్లను ఈ విధంగా ఇప్పుడు ఉపయోగించారు. దాదాపు రెండు వందల మంది ఆ మహిళా కమాండోలు అతి భయంకరమైన ఆ నేషనల్ పార్కులో, పార్క్ అని చెప్పి అనగానే అండి చాలామంది ఏదో నాలుగు గోడలు ఒక గేటు ఉండి మనం వాక్ చేసుకునే పార్కులు కనిపిస్తూ ఉంటాయి, ఏ విజయవాడలోనో విశాఖపట్నంలోనో. అలా కాదండి, జాతీయ పార్కు అని చెప్పి అంటే అది అరణ్యము అని చెప్పి అర్థం చేసుకోవాలి. భయంకరమైన క్రూర మృగాలు సంచరించేటటువంటి ప్రాంతం, చిరుతపులులు, రాయల్ బెంగాల్ టైగర్స్, ఎలుగుబంట్లు, భయంకరమైన విషసర్పాలు తిరిగేటటువంటి ప్రాంతం ఆ అరణ్యం. ఆ అరణ్యంలోకి కూంబింగ్ కోసం ఆరు వందల యాభై మంది డిఆర్జీ బృందాలు, ఎస్టీఎఫ్ బలగాలు, బస్తర్ ఫైటర్స్ వీళ్ళందరూ వెళితే ఆ ఆరు వందల యాభై మందిలో రెండు వందల మంది దాకా మహిళా కమాండోలే ఉన్నారు. అయితే మావోయిస్టుల సానుభూతి పరులుగా ఉంటూ అరణ్యంలో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే మాజీ నక్సలైట్లు, అలాగే మిలీషియా సభ్యులుగా పనిచేసినటువంటి వాళ్ళు, వీళ్ళందరినీ అంటే రెండు వందల మందిని మొన్న జరిగినటువంటి ఆపరేషన్లో భాగంగా అరణ్యం లోపలికి తీసుకొని వెళ్ళారు. వీళ్ళందరికీ ఏంటంటే అండి, ఆల్రెడీ ఆ అడవి గురించి బాగా తెలుసు. ఎక్కడ కొండలున్నాయి, ఎక్కడ గుట్టలున్నాయి, ఎక్కడ లోయలున్నాయి, మావోయిస్టులు ఎక్కడి నుంచి వచ్చే అవకాశం ఉంటుంది, ఎక్కడి నుంచి ఎగ్జిట్ తీసుకునే అవకాశం ఉంటుంది, రిట్రీట్ గనక మావోయిస్టులు తీసుకుంటే రిట్రీట్ అయిన తర్వాత ఎటువైపు ఏ డైరెక్షన్లో వెళతారు, నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి వాళ్లకు, ఏ టైంలో వండుకునే అవకాశం ఉంది, ఒక దగ్గర వాళ్ళు బస చేసిన తర్వాత ఏ డైరెక్షన్లో ఎంత దూరం ట్రావెల్ చేసి మళ్ళీ నెక్స్ట్ బస ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంది, అరణ్యంలో నీళ్లకు దగ్గరగా ఉండే స్థావరాలు ఎక్కడగా ఉన్నాయి, ఎక్కడెక్కడున్నాయి, కొండలు ఎక్కుతూ ఉన్నప్పుడు వచ్చే సమస్యలు ఏంటి అక్కడ పర్టికులర్ అరణ్యంలో, వాటిని ఎలా అధిగమించాలి, ఇవన్నీ అండి వీళ్ళ వీళ్లకు బాగా కొట్టిన పిండి ఆ మహిళా కమాండోలకు. ముఖ్యంగా ఆ మహిళా కమాండోలలో ఉన్నటువంటి అత్యధిక శాతం మాజీ మహిళా నక్సలైట్లు, మాజీ మావోయిస్టుల సానుభూతి పరులు, మిలీషియా సభ్యులు, వీళ్ళందరూ అన్నమాట. వీళ్ళు జనజీవన స్రవంతిలో కలిసిన తర్వాత పోలీసులు వీళ్లను సాయుధ గార్డులుగా తీసుకున్నారు, ఉద్యోగాలు ఇచ్చారు. సో జిల్లా సాయుధ గార్డులు, డిఆర్జీ దళాలు అని చెప్పి పిలుస్తాం. ఆ డిఆర్జీ దళాలలో లొంగిపోయినటువంటి పురుష మావోయిస్టులు కూడా ఉన్నారు, అలాగే స్త్రీ మావోయిస్టులు కూడా ఉన్నారు, మహిళా మావోయిస్టులు కూడా ఉన్నారు. కానీ మనం ప్రత్యేకంగా మహిళల గురించి ఇక్కడ ఎందుకు మాట్లాడుతూ ఉన్నాము అని చెప్పంటే, మరణించినటువంటి మావోయిస్టులలో కూడా పదకొండు మంది మహిళా మావోయిస్టులు ఉన్నారు కదా. ఎంతసేపు మహిళా మావోయిస్టులు లొంగిపోయిన వాళ్ళు మహిళలు మహిళలు వాళ్ళే కనిపిస్తూ ఉంటారు, వాళ్ళు కనిపిస్తుంటారు ఖచ్చితంగా. మరి పోలీసుల వైపు నుంచి మరి మహిళలు కూమింగ్లో పాల్గొనరా అన్నటువంటి సందేహం చాలా మందిలో వస్తూ ఉంటుంది. కొంతమంది ఏమని సరిపెట్టుకుంటారంటే, ఆ అడవుల్లో మహిళలు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు వెళ్ళి ఈ కూంబింగ్లో పాల్గొనడము కొంత కష్టంగా ఉంటుంది కదా వాళ్లకు, వాళ్లకుండే రకరకాల శారీరక సమస్యల వల్ల కావచ్చు. సరే మహిళలు అనేసరికి మహిళల్ని ఎందుకులే మనం అరణ్యం లోపలికి పంపించడం కూంబింగ్కి అని చెప్పి పురుషుల లోపలికి వెళ్తూ ఉండడము, ఇట్లా ఏమైనా జరుగుతూ వస్తుందా అంటే, ఒకప్పుడు అలా ఉండేది నిజంగానే. పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసేటటువంటి మహిళల సంఖ్యనే చాలా తక్కువగా ఉండేది ఒకప్పుడు. మహిళా కానిస్టేబుల్స్, మహిళా సిఐలు, ఎస్ఐలు, ఎస్పీలు చాలా తక్కువగా ఉండేది. ఆ తక్కువగా పనిచేసే వాళ్ళల్లో చాలామంది ఏం చేయాల్సి వస్తుంది, సమాజంలో మహిళా నేరస్తులు ఉంటారు కదా, వాళ్ళని అరెస్ట్ చేయాలన్నా, వాళ్ళని కోర్టులకు తీసుకెళ్లాలన్నా, ఈవెన్ వాళ్ళని అరెస్ట్ చేసేటప్పుడు కూడా మహిళను అరెస్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఒక మహిళా కానిస్టేబుల్ ఉండాలి, ఇట్లాంటి నియమాలు ఉన్నాయి. కాబట్టి ఇక ఉన్న తక్కువ మంది మహిళలు సమాజంలోనే సేవ అందిస్తూ ఉంటారు. అరణ్యం లోపలికి మావోయిస్టుల కోసం కూంబింగ్ కోసం వెళ్ళడము అన్నది చాలా చాలా తక్కువ. బట్ ఇప్పుడు Chhattisgarh లో ఈక్వేషన్ మొత్తం మార్చి పారేస్తూ ఉన్నారు అక్కడ ఉన్నటువంటి పోలీసులు. ఎవరెవరైతే లొంగిపోయి వస్తూ ఉన్నారో మహిళా నక్సలైట్లు, అలాగే మావోయిస్టుల మాజీ సానుభూతి పరులు, మిలీషియా సభ్యులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్లను అంటే ఒకసారి లొంగిపోయిన తర్వాత వాళ్ళకు కావాల్సిన పునరావాసాన్ని కల్పిస్తూ అందులో భాగంగా మేము మీకు ఉద్యోగం కూడా ఇస్తాము, మీరు మాకు ఇట్లా జిల్లా సాయుధ గార్డులుగా సేవలు అందించండి, కావాలంటే ఈ ఉద్యోగం చెయ్యండి అని చెప్పి ఉద్యోగం కూడా ఇస్తున్నారు. అంటే బలవంత పెట్టట్లేదు, ఉద్యోగం ఇస్తున్నారు. ఉద్యోగంలో జాయిన్ అయితే ఏమవుతుందండి, ఆటోమేటిక్గా నెల నెల SALARY ఉంటుంది, దాంతోపాటు భవిష్యత్తులో పెన్షన్లు గట్రా వస్తాయి, గ్రాట్యుటీలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అవన్నీ, ఇన్సూరెన్సులు ఉంటాయి. వాళ్ళకే కాదు, వాళ్ళ భర్త, వాళ్ళ పిల్లలు, వాళ్ళకు రకరకాల ఇన్సూరెన్సులు ఇవన్నీ ఉంటాయి, హెల్త్ ఇన్సూరెన్సులు ఇవన్నీ కవర్ అవుతాయి, గ్రూప్ ఇన్సూరెన్స్ పాలసీలు ఉంటాయి, ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నారు కాబట్టి. ఇట్లా వాళ్లకు సామాజిక భద్రత, ఆర్థిక భద్రత, ఆరోగ్య భద్రత, అలాగే సమాజంలో గౌరవం కూడా. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు అని చెప్పి అంటే ఒక గౌరవం. ఇట్లా వీటన్నింటినీ అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు పోలీసులు. ఒక రకంగా ఇవన్నీ అందిస్తూ మావోయిస్టులను ఏరివేయడంలో దీన్ని ఒక ఎత్తుగడలాగా కూడా ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే అండి, అంటే వస్తున్నటువంటి నక్సలైట్లు అంటే సమాజంలో కలవాలి, జనజీవన స్రవంతిలో కలవాలి అని చెప్పి వస్తున్నటువంటి నక్సలైట్లలో కూడా కొంతమంది ఫేస్ చేసేటటువంటి సమస్యలు ఎలా ఉంటాయి, ఇప్పుడు వీళ్ళను డిఆర్జీ దళాల్లోకి తీసుకుంటున్నారు కదా, అది ఎట్లా వాళ్ళకి సొల్యూషన్ ఇస్తుంది అన్నది కూడా ఒకసారి ఆలోచించే ప్రయత్నం చేద్దాం. నేను మీకు వీడియో మొదట్లో ఒక క్వశ్చన్ వేశాను, ఆ క్వశ్చన్కి సమాధానం ఇక్కడ మనం ఆలోచించే ప్రయత్నం చేద్దాం, ప్రాక్టికల్గా ఆలోచిద్దాం. మనమేమి ఊహాలోకాల లోపలికి వెళ్లాల్సిన అవసరం లేదు, ఊహల పల్లకీలో ఎక్కి ఊరేగాల్సిన అవసరం లేదు, గాల్లో మెడలు కట్టొద్దు. నిజంగా సమాజంలో ఏం జరుగుతుంది ప్రాక్టికల్గా మనం ఆలోచిద్దాం. ఇప్పుడు ఇది వింటున్నటువంటి వాళ్ళు మీరు మహిళ అనుకోండి, లేదు వింటున్నటువంటి వాళ్ళు మీరు పురుషులైనా సరే మీ భార్య కావచ్చు, మీ అక్కయ్యో మీ చెల్లెలో ఎవరో ఉంటారు కదా. ఎప్పుడో పదిహేనేళ్ల క్రితమో పదహారేళ్ళు పదిహేడేళ్ల క్రితమో ఏ పోస్ట్ గ్రాడ్యుయేషనో చదివినారనుకోండి, ఇంజనీరింగే చదివినారనుకోండి, కంప్యూటర్స్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్, లేదు ఫిజిక్స్లో పోస్ట్ గ్రాడ్యుయేట్, మ్యాథమెటిక్స్లో పోస్ట్ గ్రాడ్యుయేట్, సైన్స్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ చదివినారనుకోండి, ఎప్పుడు పదిహేను పదహారేళ్ల క్రితం. ఆ చదివిన టైంలో కూడా ఆ సబ్జెక్ట్లో నిష్ణాతులు అనుకోండి, మంచి స్ట్రాంగ్ ర్యాంకర్ అనుకోండి. కానీ పదిహేను సంవత్సరాల నుంచి వారు వారు నేర్చుకున్నటువంటి చదువును బట్టి అసలు ఉద్యోగం ఏది చేయట్లేదు, గృహిణిగా ఉన్నారనుకోండి. గత పదిహేనేళ్ల నుంచి ఇంట్లోనే ఉన్నారు, భర్త పిల్లలు అత్తామామలు వీళ్ళని చూసుకుంటున్నారు, గృహిణిగా ఉన్నారు. ఇప్పుడు అకస్మాత్తుగా వాళ్ళని తీసుకొని వెళ్ళి ఉద్యోగం చేయండి, పోనీ మీరు చదువుకున్నటువంటి చదివే కదా పదిహేను పదహారేళ్ల క్రితము చెయ్యండి అని చెప్పి సడన్గా ఉద్యోగంలో వేశారనుకోండి, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి, ఎంత టఫ్ ఉంటుందో ఒకసారి ఊహించండి. జస్ట్ ఇమాజిన్, వాళ్ళు చదువుకున్న చదివే, కానీ ఇన్ని సంవత్సరాలు గ్యాప్ వచ్చేసరికి తిరిగి అందులోపలికి వెళ్ళడం అంటే అది ప్రాక్టికల్గా చాలా చాలా కష్టమైనటువంటి పని, అవునా? మరొక రకంగా ఆలోచించండి. ఒక మహిళ ఉన్నారు, ఒక ఉద్యోగం చేస్తున్నారు అనుకోండి, పదహారేళ్ళ నుంచి బ్యాంకులో క్యాషియర్గా పనిచేస్తున్నారు, బ్యాంకులోనే ఉద్యోగం చేస్తున్నారు, క్లర్క్గా ఉన్నారు, బ్యాంక్ క్యాషియరు. బ్యాంక్ వచ్చే వాళ్ళ ఎఫ్డీలు ఎప్పుడు మెచ్యూర్ అవుతున్నాయో చెక్ చేసుకొని వాళ్ళకి ఇవ్వడము, బ్యాంకు లాకర్ రూమ్లో లాకులు వేయడము, కొత్త కస్టమర్స్ని తీసుకోవడము, డేటా ఎంటర్ చేయడం, ఇదే పనులు చేస్తున్నారు బ్యాంకులో. సడన్గా బ్యాంకులో ఉద్యోగం లేదు అన్నారనుకోండి, ఇక బ్యాంకులో నీకు ఉద్యోగం లేదు, ఏమీ లేదు, నేను తీసేశాను, ఇప్పుడు వెళ్ళి నువ్వు వేరే ఉద్యోగం ఏదైనా చెయ్యి అని చెప్పారనుకోండి, వీళ్ళ రిలేటెడ్ జాబ్ తప్ప వేరే ఇంకేదైనా జాబ్ చేయాలంటే ఎంత కష్టపడతారో ఆలోచించండి. వీళ్ళు కూర్చొని కంప్యూటర్ మీదే ఎంట్రీ చేస్తూ ఉండొచ్చు, కానీ వెళ్ళి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేయమనండి, ఎంత టఫ్ ఉంటుంది చూడండి, చాలా కష్టం. వీళ్ళు మళ్ళీ ఏ ఎంఎస్సి కంప్యూటర్సో ఏ బీటెక్ కంప్యూటర్సో చదివి ఉండొచ్చు, అయినా కానీ చాలా కష్టం. పోనీ వీళ్ళని తీసుకొని వెళ్ళి మ్యానుఫ్యాక్చరింగ్ డొమైన్లో ఎక్కడో వేసి ఆ మ్యానుఫ్యాక్చరింగ్ డొమైన్లో పనిచేయమని చెప్పారనుకోండి, హైదరాబాద్లోనే లేదు విజయవాడలోనే పెద్ద కంపెనీ పెద్ద కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఎవరో పెట్టారనుకోండి, ఆ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో వెళ్ళి పనిచేయమని చెప్పండి చూద్దాం, చాలా కష్టం పనిచేయడం అనేది. అంటే కొన్ని సంవత్సరాల పాటు ఒక పని చేస్తూ ఉన్నప్పుడు అది వదిలేసి అక్కడి నుంచి షిఫ్ట్ అవ్వడం అనేది చాలా కష్టం. అది షిఫ్ట్ అవ్వాలన్నా నీకు రిలేటెడ్గా ఉన్న ఉద్యోగం ఏదన్నా దొరికితే సులభంగా ఉంటుంది అని ఆలోచిస్తారు ఎవరన్నా. ఇప్పుడు కమ్బ్యాక్ టు సిచ్యువేషన్, లొంగిపోయేటటువంటి నక్సలైట్లు, లొంగిపోయినటువంటి నక్సలైట్ల పరిస్థితి ఒకసారి ఆలోచించండి. చాలామంది అడవి బాట పట్టినప్పుడు సరిగ్గా చదువుకొని కూడా ఉండరండి. ఒకప్పుడు ఏంటంటే మీకు ఎయిటీస్, మిడ్ ఎయిటీస్ నుంచి మిడ్ నైంటీస్, టూ థౌజండ్ వరకు మీరు గమనిస్తే, ఆ పది పదిహేను ఏళ్ళు గమనిస్తే నక్సలైట్ల లోపల వెళ్ళినటువంటి వాళ్ళు, అడవుల లోపలికి వెళ్ళినటువంటి వాళ్ళల్లో గమనిస్తే కొంతమంది యూనివర్సిటీ విద్యార్థులు, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు కూడా మీకు అక్కడక్కడ కనిపిస్తారు. కానీ గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి పరిస్థితి అలా లేదండి. స్టూడెంట్స్ను రిక్రూట్ చేయడం అనేది వీళ్ళకి చాలా టఫ్గా మారింది. నల్లమలలో పూర్తిగా వైపౌట్ చేసి పారేశారు నక్సలిజంని. తెలంగాణ ప్రాంతంలో చాలా చోట్ల బాగా అణిచివేసి ఉద్యమాన్ని అణిచివేసేశారు పోలీసులు, రకరకాల వ్యూహాలు అవన్నీ వాడి. యూనివర్సిటీలలోకి వచ్చి స్టూడెంట్స్ను రిక్రూట్ చేయడం అనేది బాగా తగ్గిపోయింది. సో నెక్స్ట్ ఎవరిని రిక్రూట్ చేయడం మొదలెట్టారు వీళ్ళు? గత పదిహేను ఇరవై ఏళ్లలో గమనిస్తే అడవులలో ఉండే ఆదివాసీలను ఎక్కువగా రిక్రూట్ చేయడం మొదలెట్టారు. ఇప్పుడు మీకు మరణించినటువంటి వాళ్ళ పేర్లు మీరు చూడండి, ఎక్కువ శాతం మంది ఆదివాసీల పేర్లే మీకు కనిపిస్తాయి. ఎందుకు ఆదివాసీల పేర్లు కనిపిస్తాయి అంటే ఆదివాసీలనే రిక్రూట్ చేస్తూ ఉన్నారు. అడవుల లోపలికి వెళ్ళి ఎక్కువ వాళ్ళనే తీసుకుంటున్నారు. వాళ్ళల్లో చాలామందికి పాపం చదువు ఉండదు. ఈవెన్ అంతకుముందు నక్సలైట్లలో కూడా అండి అత్యధిక శాతము తక్కువ చదువుకున్నటువంటి వాళ్ళు, రెండో తరగతి మూడో తరగతి చదువుకున్న వాళ్ళు, తొమ్మిదో తరగతి చదువుకున్న వాళ్ళు, టెన్త్ ఫెయిల్ అయినటువంటి వాళ్ళు, ఇంటర్మీడియట్ పాస్ అయ్యి వెళ్ళినటువంటి వాళ్ళ సంఖ్య కూడా తక్కువ. మీరు ఎడ్యుకేషన్ ఎవరెవరిది ఎంత ఉంది అనేది మీరు తీసుకొని చూడండి తెలుస్తుంది. లొంగిపోయినటువంటి నక్సలైట్లు డిగ్రీ పూర్తి చేసి ఎంతమంది వెళ్ళారు ఒకసారి చూడండి, మీకు తెలుస్తుంది, చాలా తక్కువ మంది ఉంటారు. సో వాళ్ళు వెనక్కి వచ్చిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఎలా ఉండేది అని అంటే లొంగిపోయినటువంటి నక్సలైట్ల యొక్క వాళ్ళ కథలు, వాళ్ళ బాధలు వింటే అర్థమవుతుంది. కొంతమంది ఏమో, అందరూ కాదు, కొంతమంది ఏమో చాలా రకాల రియల్ ఎస్టేట్ దందాలు చేస్తూ బెదిరింపులకు పాల్పడుతూ అక్కడక్కడ అరెస్ట్ అయినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం తప్పు కాదు, కానీ ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో బెదిరింపులకు పాల్పడము, తాను ఆల్రెడీ మాజీ నక్సలైట్ని కాబట్టి ఇంకా తుపాకులు చూపించి బెదిరించడాలు ఇట్లా చేసి అరెస్ట్ అయినటువంటివి కూడా వాళ్ళు చాలా తక్కువ, చాలా తక్కువ నిజం చెప్పాలంటే. కానీ ఎక్కువ శాతం మంది ఏంటంటే లొంగిపోయినటువంటి నక్సలైట్లు పాపం అనిపిస్తుంది వాళ్ళని చూస్తే. వచ్చిన తర్వాత ఉద్యోగాలా చేయలేరు, దానికి కావాల్సినటువంటి చదువు లేదు, కావాల్సినటువంటి నైపుణ్యం కూడా ఉండదు. పొలం పని చేసుకుంటూ బతకొచ్చు కదా అని చెప్పి చాలా సులభంగా అంటారండి చాలామంది. గ్రామాల్లో నుంచి నక్సలిజం వైపు వెళ్ళినటువంటి వాళ్ళను అంటే లొంగిపోయిన తర్వాత వీళ్ళు పొలం పని చేసుకుంటూ బతకొచ్చు కదా అని. పొలానికి వెళ్ళి పని చేయాలన్నా ఒక స్కిల్ కావాలండి. కొంతమంది మాజీ నక్సలైట్లు అంటే లొంగిపోయినటువంటి నక్సలైట్లు వాళ్ళ బాధలు చెప్తుంటే మనకు అర్థం అవుతూ ఉంటుంది. పొలం పనులకు కూడా కొంతమందిని పిలవరు, ఎందుకంటే తనకు ఆ స్కిల్ ఉండాలి. చేస్తాడు చేస్తాడు ఒక పని, కానీ వేరే వాళ్ళు చేసినంత నైపుణ్యంతో చేయడం అనేది చాలా కష్టం. కొడవలు తీసుకుని పని చేయాలి అన్న పొలం పనులు రకరకాల పనులు ఉంటాయి కదండి. ఏదో కింద మీద పడి కాయ కష్టం చేసి ఏదో కొంతమంది పాపం బతుకుతూ ఉంటారు, కానీ చాలామంది పరిస్థితి దయనీయంగానే ఉంటుంది. లేదు ప్రభుత్వము ఇచ్చేటటువంటి డబ్బులతో ఏదైనా సరే ఒక చిన్న బడ్డీ కొట్టు పెట్టుకునో ఒక చిన్న వ్యాపారం, వ్యాపారం అని కూడా పిలవడం అనేది కష్టం, అది బతకడానికి పడే పాట్లు, ఒక చిన్న కూరగాయల బండి, లేదు పండ్లు అమ్మే బండి, పూలు అమ్మేటటువంటి దుకాణాలు, ఇట్లా ఏదో చిన్న చిన్నవి పెట్టుకొని బతికేటటువంటి వాళ్ళు మనకు అక్కడక్కడ కనిపిస్తారు. ఇవన్నీ కాకుండా ఇప్పుడు ఏం చేస్తున్నారు అక్కడ Chhattisgarh లో పోలీసులు అని అంటే, వాళ్ళు అంటే మావోయిస్టులతో పోరాటం చేసే దిశలో భాగంగా ఒక ఎత్తుగడ అనుకోవచ్చు, మీరు ఏమన్నా అనుకోండి, ఆ యుద్ధంలో భాగంగా ఎత్తుగడ అనుకోవచ్చు, ఎలాగైనా అనుకోవచ్చు. ఏం చేస్తున్నారు, లొంగిపోయినటువంటి నక్సలైట్లకు ఆఫర్ ఇస్తూ ఉన్నారు. మీరు ఇలా పనిచేస్తారా లేదా, అందరికీ ఇవ్వట్లేదు అది కూడా ఆఫరు. గమనిస్తున్నారు వీళ్ళు పనిచేయగలరా లేదా ఏంటి, వీళ్ళ కథా కమామిషి ఏంటి అని చెప్పి గమనించి పోలీసులు అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు కొంతమందికి ఆఫర్ ఇస్తూ ఉన్నారు, ఉద్యోగం ఆఫర్ చేస్తూ ఉన్నారు. ఆ ఉద్యోగంలో ఇవన్నీ కనిపిస్తాయి, SALARY ఉంటుంది, పెన్షన్ ఉంటుంది, హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది, ఇవన్నీ కూడా కవర్ అవుతాయి. సో ఇప్పుడు వీళ్ళను ఉపయోగించి ఏం చేస్తున్నారు, లొంగిపోయినటువంటి నక్సలైట్లకు ఆ అడవుల్లో ఉండే మూల మూలలన్నీ బాగా తెలుస్తాయి. అలాగే ఏ ఏ దళాలలో ఉండే నాయకులు, ఉపనాయకులు వాళ్ళందరూ ఏ విధంగా ఆలోచిస్తారు, ఏ ఏ సమస్యలు వస్తే ఎట్లా ఆలోచిస్తారు, భావోద్వేగాలతో ఆలోచిస్తారా, తార్కికంగా ఆలోచిస్తారా, ఇవన్నీ కూడా వీళ్ళు చెప్పగలరు కదా. ఏదో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వేరు, బట్ డైరెక్ట్ గ్రౌండ్లో నక్సలైట్ల నుంచి అంటే వచ్చి బ్యాక్ వచ్చి లొంగిపోయినటువంటి వాళ్ళు డైరెక్ట్ గ్రౌండ్లో ఇప్పుడు తుపాకీ పట్టుకొని నక్సలైట్లకు ఎదురుగా నిలబడి పోరాటం చేస్తూ ఉన్నారు. అంటే డిఆర్జీ దళాలలో పనిచేస్తూ ఉన్నారు. వెళ్ళినటువంటి వాళ్ళలో రెండు వందల మంది మహిళలు ఉన్నారు, మహిళా కమాండోలు ఉన్నారు అన్నటువంటి విషయము జాతీయ ఛానల్స్ ద్వారా అది బయటికి వచ్చింది. అది వచ్చిన తర్వాత చూస్తే ఓహో ప్రభుత్వం ఇలాంటి ఎత్తుగడ కూడా ఉపయోగిస్తోందా అంటే అది యుద్ధంలో ఎత్తుగడ, రకరకాల ఎత్తుగడలు ఉంటాయి యుద్ధం లోపల, అందులో ఇదొకటి ఉపయోగిస్తున్నారా అని చెప్పి అనిపించింది అనమాట. ఎందుకంటే amit shah గారు చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు, రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటవ తేదీ వరకు నక్సలిజంని పూర్తిగా భారతదేశంలో లేకుండా తరిమేస్తాము అని. అందుకని చెప్పి వాళ్ళు ప్యాకేజెస్ కూడా అంటే రీహాబిలిటేషన్ ప్యాకేజెస్ కూడా చాలా భారీ భారీ ప్యాకేజెస్ ప్రకటించారండి. ఎప్పుడూ లేనంత ప్యాకేజెస్ ప్రకటించారు లొంగిపోయినటువంటి నక్సలైట్లకు. అంటే this is the right time మీరు లొంగిపోవడానికి. ఈ విండో కనుక మీరు మిస్ అయ్యారా, నెక్స్ట్ మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు ఉందన్నమాట. ఈ విండో కనుక మీరు మిస్ అయ్యారా, ఇక మీరు ఈ భూమి మీద ఉంటారో పైకి పోతారో, ఆ తర్వాత ఇంకెంత భయంకరంగా ఉంటుందో యుద్ధము, ఆలోచించుకోండి అన్నటువంటి మెసేజ్ అన్యాపదేశంగా amit shah గారు, Chhattisgarh ముఖ్యమంత్రి, Chhattisgarh పోలీసులు ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే అండి మహిళా కమాండోలు ఆ చిట్టడవుల్లో నాలుగు రోజుల పాటు డెబ్బై కిలోమీటర్లు నడిచారు. ఎక్కడైనా మందుపాత్రలు ఉన్నాయా అవన్నీ కనుక్కోవడంలో కూడా వీళ్ళు మంచి ఎక్స్పర్ట్స్ అనమాట. మందుపాత్రలు తవ్వి పాతి పెట్టినప్పుడు ఎట్లా పాతి పెడతారు, ఏంటి, ఎక్కడెక్కడ పెట్టే అవకాశాలు ఉన్నాయి, ఉన్నాయా లేవా, అవన్నీ వీళ్ళు ముందు క్రాస్ చెక్ చేస్తూ ఉన్నారు. గమనించుకుంటూ కొండలెక్కుతూ గుట్టలెక్కుతూ తిరుగుతూ అలా వెళ్ళి మొన్న ఆదివారం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల సమయంలో గుర్తుపట్టారు. ఒక కిలోమీటర్ దూరంలో నక్సలైట్ల యొక్క క్యాంపు ఉంది అని చెప్పి గుర్తుపట్టారు. ఆ గుర్తుపట్టిన వాళ్ళు కూడా మహిళా, మాజీ మహిళా నక్సలైట్లే అన్న విషయము జాతీయ మీడియా ఛానల్స్ ద్వారా వస్తుంది. సో ప్రభుత్వం ఈ విధంగా అండి ముందుకెళ్తోంది. మరి రాబోయే రోజుల్లో మరిన్ని లొంగుబాటులుంటాయా, లేదు యుద్ధం ఇంకా తీవ్రస్థాయికి వెళుతుందా అన్నదే ప్రశ్న. మా ఛానల్ అభిప్రాయం ఏంటి అని చెప్పి అంటే అండి, ఈ యుద్ధాలు, రక్తపాతాలు, హింస ఇవేవి కూడా ఎక్కువ కాలం కొనసాగకూడదు. హింస లేనటువంటి వాతావరణంలోనే డెవలప్మెంట్ కానీ, సంక్షేమం కానీ, మనిషి యొక్క వికాసం కానీ, ఆలోచించడం కానీ ఏదైనా సరే ప్రశాంతంగా సాగుతుంది. సో హింసకు తావు లేనటువంటి పరిస్థితుల లోపలికి ఆ Chhattisgarh అడవులు, ఆ ప్రాంతము అవన్నీ కూడా వెళ్ళాలి అని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదే విషయం. ధన్యవాదాలు.